శ్రీకాళహస్తిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, ఉమ్మడి చిత్తూరు జిల్లా గ్రంథాలయ చైర్మన్ రెడ్డివారి గురువారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. శాసనసభ ఆవరణలో వైసీపీ నేతలు వ్యవహరించిన తీరును తీవ్రంగా ఖండించారు. శ్రీవారి పట్ల పాపం మీద పాపం, అపచారం మీద అపచారం చేస్తూనే ఉన్నారని మండిపడ్డారు. ఇప్పటికైనా మాజీ సీఎం జగన్, ఆ పార్టీ నేతలు ఏడుకొండలవాడి ముందు మోకరిల్లి క్షమించమని వేడుకోవాలని హితవు పలికారు. అలాగే హిందువుల మనోభావాలను దెబ్బతీసినందుకు భక్తులకు బహిరంగ క్షమాపణలు చెప్పాలని గురువారెడ్డి డిమాండ్ చేశారు.
ఓం నమో వెంకటేశాయ. మరి నిన్నటి దినం శాసని మండలిలో శాసనసభ ఆవరణంలో వైసీపీకి చెందినటువంటి లెజిస్లేటివ్ మెంబర్సు ఏ విధంగా వ్యవహరించారో మనమంతా కూడా చూసాం. ముఖ్యంగా శ్రీవారి చిత్రపటాలని చేతబట్టుకుని వారి యొక్క కాళ్ళకి షూలు చెప్పులు వేసుకుని పెద్ద ఎత్తున ఆ యొక్క శ్రీవారికి అపచారం తలపెట్టే విధంగా కలియుగ వైకుంఠనాథుడై కోట్లాది మంది భక్తులకు ఇలవేల్పై ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటాలను తీసుకుని వారికి మచ్చ తెచ్చే విధంగా, అపచారం తెచ్చే విధంగా ప్రవర్తించిన తీరుని మనం నిన్నటి దినం చూసాం. అది మనం అన్నింటిలో కూడా చూడొచ్చు. అదేవిధంగా శాసన మండలిలో కూడా షూలు వేసుకొని ప్లేకార్డులు పట్టుకుని వెంకటేశ్వర స్వామికి అపచారం తెచ్చే విధంగా ప్రవర్తించినటువంటి వారి తీరుని తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి దీని అన్నిటికీ కూడా వైసీపీ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆజ్ఞలతో జరిగిందా, వారి ఆదేశంతో జరిగిందా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు శ్రీవారి భక్తుల తరపున ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి శైవ హిందూ మనోభావాలు దెబ్బతీసేటటువంటి ప్రవర్తనని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మాజీ ముఖ్యమంత్రిగా ఉండి వైసీపీ అధినేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మధ్యకు వచ్చి వెంకటేశ్వర స్వామి క్షేత్రానికి వచ్చి వారి ఎమ్మెల్సీల ద్వారా తీసుకొచ్చి మోకరిల్లి క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత వారి మీద ఉందని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం, మరి హెచ్చరిస్తున్నాం. మరి ముఖ్యంగా చెప్పుకుంటా పోతే రెండు వేల పంతొమ్మిది ముందు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు షూలు వేసుకుని వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళడం జరిగింది. ఇటువంటి వారా హిందూ ధర్మాన్ని కాపాడేదని సూటిగా ప్రశ్నిస్తున్నాం. మరి అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క తిరుమల క్షేత్రాన్ని దెబ్బతీసే విధంగా, ఒక దుర్మార్గంగా హిందూ మతాన్ని దెబ్బతీసే విధంగా, శ్రీవారి భక్తుల మనోభావాల్ని దెబ్బకొట్టే విధంగా ప్రవర్తించిన తీరులు కోకొల్లోలని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం ప్రజలందరికి కూడా. మరి ఈరు తగుదునమ్మా అని ఈరోజు ప్రజల్లోకి వచ్చి ఏవంటవి అసత్యపు ప్రచారాల్ని, అబద్ధపు మాటల్ని విషంలాగా చొప్పించడానికి ప్రయత్నం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కల్తీ నెయ్యి, రసాయనాలతో కూడినటువంటి నెయ్యిని తిరుమల పవిత్రతను దెబ్బతీసే విధంగా, వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదాల నాణ్యత లేకుండా ఒక కలుషితము చేసినటువంటి వ్యక్తులు ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్నటువంటి ఉన్నటువంటి వ్యక్తులని ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియపరుస్తున్నాం. ఆ విషయాన్ని స్వతంత్రంగా సుప్రీంకోర్టు సిబిఐ సిట్ని రాష్ట్ర ప్రభుత్వం తరఫున నియమించడం జరిగింది. ఆ సిట్ సిబిఐ ఇచ్చినటువంటి చివరి నివేదికలో కూడా వారు నెయ్యి కల్తీ జరిగింది, పూర్తిగా జంతువుల అవశేషాలు, రసాయనాలు, అదేవిధంగా అన్ని అవశేషాలతో కూడినటువంటి కల్తీ నెయ్యిని సరఫరా చేసింది వాస్తవము అని ఈ సందర్భంగా తెలపడం జరిగింది. దాన్ని మభ్యపెట్టడం కోసం, ప్రజలను తప్పుదోవ పట్టించడం కోసం, వారు చేసిన తప్పులను మభ్యపెట్టుకోవడం కోసం ఈరోజు వారు ప్రవర్తించిన తీరును చూస్తుంటే చాలా ఆవేదన చెందుతున్నారు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది శ్రీవారి భక్తులు. అదేవిధంగా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క పవిత్రతను దెబ్బతీసే విధంగా ప్రవర్తించిన తీరుకు సంబంధించి కొన్ని ఉదాహరణలు చెప్పుకుంటా పోతే ఆ యొక్క క్రిస్టియన్ మత ప్రచారాన్ని చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదా? మరి బస్సు టికెట్ల మీద వెనకాల క్రైస్తవ మత ప్రచారాన్ని చేసింది వాస్తవం కాదా అని సూటిగా ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డిని పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య చేసినటువంటి వ్యవహారాన్ని ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా అన్ని విషయాల్లో కూడా పూర్తిగా అపచారం చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. స్వయాన వీరి బాబాయ్ ఆ యొక్క తిరుమల ట్రస్ట్ బోర్డు చైర్మన్గా పనిచేశారు వైవి సుబ్బారెడ్డి గారు. వారే ఒప్పుకుంటున్నారు కల్తీ నెయ్యి జరిగిందని. మరి ఇంకేం కావాలా? మరి దానికి తప్పు చేశామని చెంపలేసుకొని క్షమాపణ చెప్పాల్సింది పోయి మరి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని మీద విష ప్రచారం చేయడం ఇది ఎంతవరకు సమర్థనీయం అని సూటిగా ప్రశ్నిస్తున్నాం. అంతటితో కాకుండా సీనియర్ నాయకుడు మరి రాష్ట్ర మంత్రిగా ఉమ్మడి రాష్ట్రంలో పనిచేశారు, మరి ప్రధాన మన శాసన మండలిలో ప్రధాన ప్రతిపక్ష నాయకులు, పిసిసి అధ్యక్షులుగా పనిచేశారు. వారు అనుభవం ఉందని అనుకున్నాం ఇన్నాళ్ళు ఇన్నాళ్ళు వారు కూడా శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా నిన్నటి దినం ఆ యొక్క షూలు ధరించి, చెప్పులు ధరించి శాసన మండలిలోను శాసనసభ ఆవరణంలోనూ శ్రీవారి ప్లేకార్డులను, అదేవిధంగా శ్రీవారి చిత్రపటాలను ప్రదర్శించి శ్రీవారి భక్తులకు ని అవమానించే విధంగా, శ్రీవారి వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను దిగజార్చే విధంగా ప్రవర్తించిన తీరు మనం ఈ చిత్రంలో చూడవచ్చు. అన్నింటిలో కూడా ఎక్కడ చూసినా మరి ఈరోజు బుకాయించడానికి ప్రయత్నం చేస్తారు బొత్స సత్యనారాయణ గారు. మరి ఎంతవరకు సమర్థనీయం? దీని అంతటికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉందని డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ స్టాండ్ మీరు తీసుకున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? మీ పార్టీ విధానమా ఇది అని సూటిగా ప్రశ్నిస్తున్నాం. అటువంటప్పుడు కానప్పుడు మీరు వచ్చి ఎందుకు వారిని మందలించకూడదు? మీ విధానంతోనే జరిగింది, మీ యొక్క డైరెక్షన్లోనే జరిగింది అనేది ఈరోజు ప్రజలంతా కూడా గ్రహిస్తున్నారు. తక్షణం వచ్చి క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉందని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను ఈరోజు శ్రీవారి భక్తుల తరపున, ప్రజల తరపున. అదేవిధంగా చెప్పుకుంటా పోతే జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి ఎలా ఉందంటే ఈరోజు దొంగే దొంగ అన్నట్టుంది. మరి ఆనాడు నెయ్యి కల్తీ చేశాం. మరి అన్నీ కూడా తప్పుడు మార్గాల్లో టీటీడీ ప్రతిష్టని దిగజార్చావు. ఎక్కడికక్కడ నీ ఎమ్మెల్యేలు మంత్రులు కూడా టికెట్లు అమ్ముకున్న దాఖలాలు కూడా ఉన్నాయని ఈరోజు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా కూడా వస్తూ ఉంది. మరి ఇవన్నీ కూడా టీటీడీ ప్రతిష్టని భంగం కలిగించే విధంగా ప్రవర్తించారు మీరు అనేది సుస్పష్టమైన నివేదికల ద్వారా ఆ యొక్క సిబిఐ, అదేవిధంగా ఉమ్మడి సిట్టు సుప్రీంకోర్టు ఆదేశాలతో చివరి నివేదికను కూడా అందజేయడం జరిగింది. మరి ఎక్కడికి పోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? శ్రీవారి భక్తులను అపచారం చేసే విధంగా వ్యవహరించడం చాలా దారుణం, దుర్మార్గం, దురదృష్టకరము. మరి శ్రీవారికి హాని తలపెట్టడానికి ప్రయత్నించిన ఎంతటి వారినైనా శ్రీవారు వారు క్షమించే ప్రసక్తే లేదు. మీ వైసీపీ నాయకులు కూడా ఈరోజు ఇంటర్నల్ డిస్కషన్స్లో చాలా బాధ, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనం తప్పు చేశాం, పొరపాటు జరిగింది, దాన్ని సరిదిద్దుకోవాల్సింది పోయి క్షమాపణ కోరాల్సింది పోయి ఈరోజు ఎదురుదాడులు చేయడం ఎంతవరకు అని చెప్తా ఉన్నారు. మరి మీరు కూడా గ్రహించి ఎదురుదాడులు ఆపి శ్రీవారి భక్తుల మనోభావాలు కాపాడే విధంగా శ్రీవారి మీద భక్తితో, భక్తి భావంతో వచ్చి నీ ఎమ్మెల్సీలని, నీ నాయకుల్ని తీసుకొచ్చి మోకరిల్లి శ్రీవారికి తలనీలాలు సమర్పించి క్షమాపణ కోరాల్సిందిగా తెలుగుదేశం పార్టీ తరఫున, శ్రీవారి భక్తుల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా చెప్పుకుంటా పోతే జగన్మోహన్ రెడ్డి గారు చాలా దారుణమైనటువంటి పత్రికను నడుపుతా ఉన్నారు. సత్యమేవ జయతని అసత్యాలను రాయబడేటటువంటి సాక్షి పత్రికను నడపడం నడుపుతా ఉండడం, దాంట్లో హెరిటేజ్ మరి చంద్రబాబు నాయుడు గారి కుటుంబం, భువనేశ్వరమ్మ గారు నీతి నిజాయితీ నిబద్ధతతో పారదర్శకంగా నడుపుతూ ఉన్నారు. దాన్ని తీసుకొచ్చి లాగడం, దాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని జగన్మోహన్ రెడ్డి గారు తక్షణం శ్రీవారి భక్తులకు వెంకటేశ్వర స్వామికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాను. నిన్నటి దినం జరిగినటువంటి లెజిస్లేటివ్ సభ్యులు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి శాసన సభలో జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్సీలకు ఉన్నటువంటి వారు శాసనసభ, శాసన మండలి ఆవరణంలో ఆ యొక్క శ్రీవారి చిత్రపటాలను, అదేవిధంగా శ్రీవారి ప్లేకార్డులను పెట్టుకొని సభలో షూలు వేసుకొని చెప్పులతో ప్రదర్శించడాన్ని తీవ్రంగా తప్పుపడుతూ, తీవ్రంగా ఖండిస్తూ, వారందరూ కూడా క్షమాపణ చెప్పాలని కోరుకుంటూ, శ్రీవారి వారు కోట్లాది మందులు మంది భక్తులకు నిలువెత్తు కలియుగ వైకుంఠనాథుడైనటువంటి వారి యొక్క ఆగ్రహానికి గురి కావద్దని, ఇప్పటికీ ఆగ్రహానికి గురి అయ్యారని హెచ్చరిస్తూ ఈ యొక్క చిత్రపటాలనంతా కూడా మీరు చూడాల్సిన అవసరం ఉంది. వీరు శాసన మండలి, శాసన సభ ఆవరణంలో ప్రదర్శించినటువంటి తీరుని ప్రజలందరికీ చూపెడుతూ, ఇకనైనా వీరికి మంచి బుద్ధిని ఆ యొక్క తిరుమల వైకుంఠనాథుడైన కలియుగ వైకుంఠనాథుడైన వెంకటేశ్వర స్వామి ప్రదర్శ ప్రసాదించి వీరి మనసు మారాలని, వీరి యొక్క ప్రవర్తనలో తీరు మారాలని డిమాండ్ చేస్తూ.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ రెండు నుండి ప్రారంభం ముప్పైవ వార్షికోత్సవ వేడుకలు. హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off. ప్రత్యేక కౌంటర్లలో వన్ ప్లస్ వన్, వన్ ప్లస్ టూ మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు టాన్సీ లెగ్గిన్స్, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to forty nine percent off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.